Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? Welcome back to our channel Deepti recipes and vlogs. So ఈరోజు అయితే నా స్టైల్లో చికెన్ పులావ్ అయితే రెడీ చేస్తున్నాను. So that is cooker biryani. So first అయితే దీనికోసం నేను చికెన్ తీసుకున్నాను. సో చికెన్లో ఇవి మనకి లివర్ అవి కూడా ఉన్నాయి. సో మా పాప తింటుందని చెప్పి అవి యాడ్ చేశాను. యూజువల్ అయితే బిర్యానీలో అంత బాగోవు అవి. సో దానికో దానికైతే ఫస్ట్ కొంచెం అలానే ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, గరం మసాలా, కొంచెం ఆయిల్ వేసి మిక్స్ చేసుకున్నానండి.
పసుపు,
సో ఇది మిక్స్ అయిన తర్వాత కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మొత్తం అంతా కూడా ఎక్కువ పెరుగు అవసరం లేదండి, ఎందుకంటే మనం దమ్ చేయట్లేదు కదా. సో కుక్కర్లో చేసుకునే పులావ్ కాబట్టి ఎక్కువ అవసరం లేదు. సో మనకి అదే దమ్ బిర్యానీ అయితే ఈ గ్రేవీ ఎక్కువ రావాలి కాబట్టి పెరుగు ఇవన్నీ కూడా ఎక్కువ యాడ్ చేసుకుంటాం, లైక్ రా స్పైసెస్, ధనియాల పౌడర్ అంతా కూడా. సో కుక్కర్కి అయితే అవి అవసరం లేదు. సో అన్నీ మిక్స్ చేసుకొని ఇప్పుడైతే నేను ఇది ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా కుక్కర్లో బిర్యానీ చేసుకోవాలి అంటే ఏదైనా నాన్ వెజ్తో, సో ఖచ్చితంగా అవైతే ఒక వన్ అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి మసాలాలు అన్నీ కలిపి. ఎందుకంటే డైరెక్ట్ ఉడికిస్తే అంటే అప్పటికప్పుడు చేసేస్తే ఏమవుతుందంటే పచ్చివాసన అనేది, పచ్చి స్మెల్ తెలుస్తుంది. అంటే అంత పీసెస్కి మనకి మసాలా పట్టదు, సరిపోదు. సో అందుకని చెప్పి ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకోవాలండి. సో ఇప్పుడైతే నేను ఒక పావు K G one and half glass తీసుకున్నాను. సో ఒక అంటే మనకి two fifty to three hundred grams rice ఉంటుంది. సో ఇదైతే కొంచెం బాస్మతి రైసు, అట్లనే కొంచెం నార్మల్ రైస్ ఉంటాయి కదా, అవి మిక్స్ చేశాను నేను. టూ హండ్రెడ్ గ్రామ్స్ బాస్మతి అయితే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి నార్మల్ రైస్ యూజ్ చేశాను. సో ఇప్పుడైతే బాగా వాష్ చేసుకొని ఇవైతే కొంచెం వాటర్ వేసుకొని సోక్ చేసుకొని పెట్టుకుందామండి పక్కన. వీటికైతే ఇప్పుడు ఫస్ట్ రైస్ నానుతూ ఉంటుంది కదా, ఈలోపు చికెన్ కూడా ఫ్రిడ్జ్లో ఉంది. సో ఫస్ట్ దీనికైతే చూడండి ఒక వన్ ఆనియన్, త్రీ చిల్లీస్ తీసుకున్నాను. అట్లనే వన్ టొమాటో, కొంచెం స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ అయితే కాదు, మీడియం సైజ్ టొమాటో. సో ఇక్కడ నేను పచ్చిమిర్చి తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం లెస్ స్పైసీతోనే చేస్తున్నాను, మరీ స్పైస్ లేకుండా కాదు. మా పాప తింటుంది తినదు అన్న ఉద్దేశంతో అటు ఇటుగా చేస్తున్నాను, మరీ స్పైస్ లేకపోతే టేస్ట్ కూడా ఉండదు. సో అందుకని త్రీ వేసాను. ఇంకా ఎవరికైనా స్పైస్ ఇంట్రెస్ట్ ఉంటే గ్రీన్ చిల్లీస్ పెంచుకోండి. సో ఇప్పుడైతే పొడుగ్గా ఆనియన్ కట్ చేసేసుకుంటున్నాను. అలానే మనకి గ్రీన్ చిల్లీస్, టొమాటో కూడా కట్ చేసుకుంటున్నాను.
సో జనరల్గా మనం కుక్కర్ బిర్యానీ లైక్ పలావ్స్ అంటే చాలా వెరైటీస్ చేసుకుంటాం కదండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కూడా ఉంటాయి. సో ఈరోజు అయితే నేను చెన్నై స్టైల్లో చేస్తున్నాను. అంటే కంప్లీట్ చెన్నై స్టైల్ కాదు, బట్ యూజువల్గా చెన్నై స్టైల్ ఎలా ఉంటుంది అనేది మీకు చెప్తాను. మనం అంటే ఇక్కడ కూడా చేసుకోవచ్చులేండి, చెన్ కంప్లీట్ చెన్నై స్టైల్ అనే కాదు. సో వాళ్ళు యూజువల్ ఏం చేస్తారంటే వాటర్ అంటే మనకి కర్రీ అంతా రెడీ అయిన తర్వాత వాటర్ యాడ్ చేసి వాటర్ కూడా బాయిల్ అయ్యాక రైస్ యాడ్ చేసి పెట్టేస్తారు. సో మనకి ఇక్కడ నా అంటే నేను అనుకుంటున్నాను మన సైడ్ మనకి ఇక్కడ ఆంధ్ర సైడ్ ఏంటంటే ఈ కుక్కర్ బిర్యానీస్ చేసేటప్పుడు కర్రీ ఫ్రై అదే కర్రీ కుక్ అయిన తర్వాత సో రైస్ కూడా వేసి రైస్తో పాటు కుక్ చేసి తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటాము. సో నేనైతే ఇంతకు ముందు వరకు కూడా అంటే మ్యారేజ్ ముందు వరకు కూడా నేను అలానే చేసుకునేదాన్ని. మనకి వెజిటబుల్స్ అయినా ఈ కర్రీ అయినా ఏదైనా కూడా రెడీ అవుతూ ఉంటుంది కదా, కుక్ అవుతూ ఉన్నప్పుడు రైస్ వేసి కుక్ చేసేదాన్ని. సో ఎందుకు అంటే ఆ రైస్కి కూడా మనకి మంచిగా ఫ్లేవర్స్ అన్నీ పట్టి రైస్ తినేటప్పుడు చప్పగా ఉండకుండా ఉంటుందన్న ఉద్దేశంతో నేను అలా చేసి తర్వాత వాటర్ యాడ్ చేసేదాన్ని. సో ఇప్పుడైతే వాళ్ళు చెన్నై స్టైల్ చెప్పాను కదా, అందుకే మనకి ఆ రా స్మెల్ తెలియకుండా ఉండటానికి అవైతే మంచి మసాలాలు అన్నీ కూడా ఫ్లేవర్ వేసి మ్యారినేట్ చేసి ఉంచుకుంటారండి. సో ఇప్పుడు అదే స్టైల్ మాదిరి చేస్తున్నాను. సో దీనికోసమైతే కొత్తిమీర పుదీనా కూడా కంపల్సరీ ఉండాలి, బట్ నా దగ్గర కొత్తిమీర లేదు, సో పుదీనాతోనే కానిచ్చేస్తున్నాను. అండ్ ఇదేంటంటే కొన్ని మెత్తని పీసెస్ ఉన్నాయండి నా దగ్గర, సో అవైతే పక్కకు తీస్తాను, బోన్లెస్. సో వాటితో ఒక రెసిపీ తర్వాత మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం పలావ్ చేసేసుకుందాము. సో దీనికోసం ఫస్ట్ అయితే నేను కుక్కర్ పెట్టుకొని అందులో ఫస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నాను. అట్లానే నార్మల్ ఒక one and half two tablespoons వచ్చేసి నా కుకింగ్ ఆయిల్ వేసుకున్నాను. సో మీకు చూపించినట్టు ఇక్కడ స్పైసెస్ అన్నీ కూడా పువ్వు లేదండి, అనాస పువ్వు లేదు. సో అది కాకుండా మిగతా అన్నీ కూడా యాడ్ చేసుకున్నాను నేను. సో మీకు కావాలంటే మీకు ఇంకా ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం ఉంటే అవి కూడా ఎక్కువ అంటే ఇంకా ఈ హోల్ స్పైసెస్ మీరు ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అట్లానే ఒక చిన్న tea spoons two tea spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. సో ఇక్కడ నేను వేసుకున్నది ఇంట్లో చేసుకున్నదే కాబట్టి జీలకర్ర ధనియాలు అన్నీ కూడా మిక్స్ అయిపోయిన పేస్ట్ అది. సో అవన్నీ ఫ్రై అయిన తర్వాత టొమాటో కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. సో ఇది మొత్తం కొంచెం మనకి టొమాటో అంత సాఫ్ట్గా లేదు, సో అది సాఫ్ట్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ ఆనియన్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ రావాలి, అప్పుడు మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుందండి. సో ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక చికెన్కి కొంచెం కొంచెం స్పైసెసే కదా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మన టేస్ట్కి తగినట్టుగా కారం, పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ టైంలో మీకు అంటే ఎంతెంత కావాలి మీకు ఐడియా ఉంటుంది కాబట్టి సో స్పైసెస్ యాడ్ చేసుకొని గరం మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని అయితే కాసేపు పక్కన పెట్టేద్దాము. సో మీరు పలావ్ ఎలా చేస్తారో చెప్పండి. నాకు పలావ్ అంటే చాలా ఇష్టం. లైక్ బిర్యానీ అంటే అప్పుడప్పుడైనా అది పడకపోతే నాకు కాలు చేయి ఆడదండి, బ్రెయిన్ పనిచేయదు. సో కాలేజ్లో నేను చదువుకునేటప్పుడు, జాబ్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా వారానికి ఒకసారి పలావ్ తీసుకెళ్ళిపోయేదాన్ని. అదొక ఈజీ రెసిపీ లాగా ఉండేది నాకు, సింగిల్ పాట్ మీల్ లాగా. సో వెజిటబుల్స్ ఉంటే వెజిటబుల్స్ అయితే ఎగ్, లేదంటే సంథింగ్ ఆ మసాలా వేసి రైస్ ఫ్రై చేసుకొని కుక్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకుంటే అయిపోయాయి. అందులో కర్డ్ వేసుకొని తినేసేదాన్ని. చాలా హ్యాపీ ఫీలింగ్, సాటిస్ఫాక్షన్ వచ్చేది. సో తర్వాత తర్వాత అయితే ఇంకా మానేశాను. మా హస్బెండ్కి అంత ఇష్టం ఉండవండి రెసిపీస్ అన్నీ కూడాను. సో ఎప్పుడైనా చేయమంటారు టొమాటో రైస్ అంతే, ఇవన్నీ కూడా అంత లైక్ చేయరు. సో ఇప్పుడైతే నేను మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసి కుక్ చేశానండి. ఇప్పుడు చెప్పాను కదా చెన్నై స్టైల్ అని. సో చికెన్ బాగా ఒక లైక్ ఫార్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత పాన్లో ఫ్రై చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. రైస్కి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకొక టిప్ కూడా చెప్తానండి. చికెన్ కర్రీస్ కానీ మటన్ కర్రీస్ కానీ చేసేటప్పుడు మనం కూర ఉడుకుతూ ఉన్నప్పుడు వాటర్ యాడ్ చేస్తాం కదా, నార్మల్ వాటర్ కాకుండా hot water, boiling water add చేసి చూడండి, చాలా సాఫ్ట్గా వస్తుంది మీట్ అనేది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో నేను ఇది చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను, డిఫరెన్స్ కూడా చూశాను. సో బాగా అనిపించింది. సో అందుకని మీతో షేర్ చేస్తున్నాను. బట్ ఇక్కడ ఏం చేశానంటే నేను ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను కదా, two and two and half వచ్చేసి నార్మల్ వాటర్ వేసి ఇంకొక వన్ గ్లాస్ వచ్చి నేను హాట్ వాటర్, బాయిలింగ్ వాటర్ వేసాను. So three and half glasses water వేసాను. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ చూసారా ఇక్కడ రైస్ కూడా వేసి వాటర్ అంతా కూడా బాయిలింగ్ చేస్తున్నాను. వెంటనే నేను లిడ్ క్లోజ్ చేసేయలేదండి, విజిల్ పెట్టలేదు. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఒక మనకి half of like half glass water అనేది ఎవాపరేట్ అయిపోతుంది. సో తర్వాత కుక్ అవడానికి కరెక్ట్గా సరిపోతుంది వాటరు. సో అదంతా కుక్ అయిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి నేను త్రీ విజిల్స్ అయితే పెట్టేశాను. సో చూడండి క్లోజ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, ఆల్మోస్ట్ అయిపోయింది మన కుక్కర్ పలావ్ అయితే. కుక్కర్ పలావ్ కాదు, pulao, chicken pulao, cooker biryani. So చాలా విడివిడిగా వచ్చిందండి. రైస్ కూడా మంచి సాఫ్ట్గా కుక్ అయింది, హార్డ్గా లేదు.
ఇప్పుడైతే డిష్ అవుట్ చేసేసానండి.
బిర్యానీ తిని ఎలా ఉందో చెప్పాలి.
ఊరి ఊరి.
Yeah,
నువ్వు చేతులు తీ అడ్డుగా. తిను మరి,
O B
తిను, అది పక్కన పెట్టు. తింటే కనిపిస్తుంది అక్కడ వీడియోలో.
U B Do V No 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 no.
తిని చెప్పు ఎలా ఉందో. వాళ్ళు చూస్తున్నారు, చెప్పాలి తిని.
బొమ్మలు కావాలమ్మా.
పెడతాను, ఫస్ట్ ఇది తిను.
Wow, yummy.
ఎలా ఉంది?
బాగా
బాగాలేదా?
కారంగా.
మా పాపకు పాపం స్పైస్ అనిపించింది, సో అందుకే వెంటనే తినలేకపోయింది. బట్ తర్వాత అయితే కర్డ్తో పెట్టాను, తినిందండి. సో ఎనీవే చికెన్ పలావ్ అయితే సూపర్ వచ్చింది. నిజంగా చాలా రోజుల తర్వాత చేసుకుని తిన్నానేమో. ఏదైనా కోరిక తినాలి అని అనిపించినప్పుడు అది తింటే దాని సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్సే వేరు. సో ఈరోజైతే కంప్లీట్గా నా టమ్మీ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. బాగా వచ్చిందండి. ఎప్పుడు కూడా ఈ పులావ్ ఐటమ్స్ చాలా బాగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఆనియన్ లెమన్తో సూపర్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.